జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వేంచేశారు. అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి సుబ్బారెడ్డి గారి తనయుడు ఈ జిల్లాలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు అంటే కుటుంబానికి ఒక దిక్సూచిని ఇచ్చినటువంటి బూచేపల్లి సుబ్బ
కుటుంబస్య శివప్రసాద్ రెడ్డాంశ ద్రవతి నందిని నావత్యాః సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయమరికి బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్యగుణం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నామ సర్వదా వరాంకుశోపా.
యువనేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి దర్శి శాసనసభ్యులు, మాట తప్పని మడమ తప్పని బూచేపల్లి రాజకీయ వారసుడు గౌరవనీయులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి జిల్లా వ్యాప్తంగా అతిరథ మహారథులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఈ రోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో కేక్ కటింగ్ కార్యక్రమం వారి చేతుల మీదుగా జరుగుతుంది. అందరూ ఒక్కసారి అందరూ ఒక్కసారి చప్పట్లతో వారికి స్వాగతం తెలియజేద్దాం. Happy
hello hello hello.
మన జిల్లా అధ్యక్షులు సోదరుడు శివప్రసాద్ రెడ్డి గారి జన్మదినానికి విచ్చేసినటువంటి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, చిరంజీవి శివప్రసాద్ రెడ్డి గారు గొప్ప నాయకుడిగా ఎదుగుతూ తండ్రి బాటలో, బూచేపల్లి సుబ్బారెడ్డి గారి బాటలో పేదల పెన్నిదిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలో ధైర్యానికి యువతకి స్ఫూర్తిగా ఈ పార్టీని కష్టకాలంలో భుజానెత్తుకొని అహర్నిశలు శ్రమిస్తూ కష్టపడుతూ పార్టీని విజయపదం వైపు తీసుకెళ్తున్నందుకు గర్విస్తూ తమ్ముడు సక్సెస్ చేసి ఈ జిల్లాలో మొత్తం సీట్లు తన నాయకత్వంలో గెలిపించి ఈ జిల్లాకి మంత్రి కావాలని కోరుకుంటూ శివప్రసాద్ని భగవంతుడు రాముడు, ఈరోజు శ్రీరామనవమి, ఆ శ్రీరామచంద్రుడు యొక్క శక్తి యుక్తి రెండు శివప్రసాద్కి ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆంటీ బూచేపల్లి వెంకాయమ్మ గారు మరింత ఆరోగ్యంతో ప్రజాసేవకి పనిచేయాలని, ఆమెను కూడా భగవంతుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ మీ అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన దర్శి ముద్దుబిడ్డ శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పుట్టినరోజుకు వేడుకలకి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు అందరికీ, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అందరూ కూడా మనకి అండగా ఎవరు వస్తారు, మరి ఈ సుదీర్ఘ కాలంలో నుంచి పార్టీకి నేనున్నాననేటువంటి వ్యక్తి వెళ్ళిపోవడంతో అందరం కూడా చాలా మనస్తాపం చెంది చెందాము. మరి మీ అందరి ఆశలకి ఆశయాలకి నేను తోడుగుంటాను అని మీకు అందరికీ భరోసా ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి మన శివన్న. మరీ ముఖ్యంగా ఒంగోలులో అక్టోబర్ నాలుగో తారీఖున ఇక్కడ జిల్లా పార్టీ అధ్యక్షులుగా మీ అందరికీ తోడుగా నేను ఉంటానని చెప్పి శివన్న ఏదైతే రోజు నుంచి వచ్చారో మరి అక్కడి నుంచి పార్టీ యొక్క తన స్థాయిని పెంచుకుంది. అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి, అలాగే ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గాన్ని నుంచి అందరూ కూడా శివన్న నాయకత్వంలో పనిచేయడానికి, అలానే మా నాయకులు చుండూరు రవిబాబు గారు ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త రవిబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీ యొక్క అంచెలంచెలుగా తన ఖ్యాతిని పెంచుకుంటూ మరీ ముఖ్యంగా కార్యకర్తలకు అందరికీ మేమున్నామంటే భరోసా కల్పిస్తున్నటువంటి నాయకులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు.
సాయం సమయంలో ఈ ప్రదేశానికి ఎందుకు చేరామో అందరికీ తెలుసు. జూన్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు పార్టీ ఎన్నికలు, రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కౌంటింగ్ జరిగి అయిపోయిన తర్వాత చివరిగా ఈ జిల్లాలో రెండే రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఆ రెండు నియోజకవర్గాల్లో గెలవదు, మేము గెలవనివ్వము అని ఛాలెంజ్లు చేసినటువంటి నియోజకవర్గం ఏది? ఆ దర్శి నియోజకవర్గం నుంచి ఒక మగాడిలా విజయ దుందుపుతోటి ఊరేగింపుగా బయటకు వచ్చినటువంటి కౌంటింగ్ కేంద్రంలో కౌంటింగ్ కేంద్రంలో విజయ దుందుపుతోటి బయటకు వచ్చినటువంటి నాయకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుంది, ఇక ఎవడో దిక్కు మొక్కు లేడు అనే కొంతమంది చేసినటువంటి దాంట్లో నేనున్నాను, నేను విన్నాను, నేను విన్నాను, నేను విన్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన వెంబడే, అన్నా మీరు నేను చెప్పినట్టు వినండి, ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేనున్నా అంటూ ఆయనకు మాటిచ్చి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి మనవి చేస్తూ, ఈరోజు మా అన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఉదయం నుంచి ఉదయం నుంచి అన్న ఉదయం నుంచి నాకు ఒక అర్ధరాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి నాకు మీడియా వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. రకరకాలుగా అన్నా నువ్వు అక్కడికి రావాలి ఇక్కడికి రావాలి అని అంటే ఉంటే, అయ్యా ఉదయం నుంచి ఆయన అలిసిపోయి ఉన్నారు. చివరికి సాయంత్రం నాలుగున్నర నాలుగు గంటలకు ప్రోగ్రాం ఇచ్చారు. చివరికి ఏడైంది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ చేకూరుతూ ఉంది. వారికి నా తరపున, నా కుటుంబం తరపున, నేను మీ అందరికీ తెలుసు, సంతనూతలపాడు మాజీ శాసనసభ్యులు వేమ ఎల్లయ్య వారి కుమారుడిగా చీమకుర్తి జడ్పీటీసీగా ఉన్నానంటే బూచేపల్లి కొంచెం కుటుంబం పెట్టినటువంటి భిక్షతో నేను ఈరోజు చీమకుర్తి మండలం జడ్పీటీసీగా ఉన్నా. వారి యొక్క ఆశీస్సులతోటి ఈ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెలుగుతుంది, వెలుగుతుంది, వెలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని గుర్తించి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మంత్రి మండలిలో ఆయన పక్కన కూర్చోబెట్టుకుంటా ఉన్నాడు. అందరం కూడా ఆశీర్వదిద్దాం. చిన్నవాళ్ళమైనా పెద్దవాళ్ళమైనా అందరం కూడా కలిసికట్టుగా ఈ జిల్లాలో ఇందాక అన్న అశోక్ రెడ్డి అన్న చెప్పినట్టుగా ఎనిమిది నియోజకవర్గాలు కాదు, పన్నెండు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించేదానికి అన్న శివన్న పనిచేస్తాడని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్.
బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, వెంకాయమ్మ గారి కుమారుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు. మనం ఒంగోలు ఇక్కడ పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసుకోవటం, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరి సమక్షంలో మనం కేక్ కట్ చేసుకోవటం చాలా సంతోషం. ఇదివరకు మనము చీమకుర్తి మండలంలో కేక్ కట్ చేసేవాళ్ళం, బర్త్డే చేసుకునేవాళ్ళం, తర్వాత దర్శిలో చేసుకునేవాళ్ళం. ఇప్పుడు మనం మన ప్రకాశం జిల్లాలోనే మన జగన్మోహన్ రెడ్డి గారు మనకి జిల్లా అధ్యక్షులుగా ఇచ్చారు కాబట్టి మనం ఈరోజు ఫస్ట్ ఇక్కడ మన పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసుకోవటం, మా కొడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కొంతమంది అయితే ఏదో ఆస్తుల కోసమో దేనికోసమో చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న ఆశయాలు నెరవేర్చుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొచ్చున్నారు. అదే బాటలో నా కొడుకు కూడా బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఆశయాల కోసం నెరవేరుస్తాడని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రకాశం జిల్లాలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి జిల్లా అధ్యక్షులుగా ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇప్పుడు మనకి ఏ ఆలోచనతోటైతే మనకు జగన్మోహన్ రెడ్డి గారు నా కొడుకు అధ్యక్షులుగా ఇచ్చారో ఆ ఆశయాలు తప్పనిసరిగా నెరవేరుస్తామని మీ అందరి సమక్షంలో నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ మనకి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, బ్రహ్మానందరెడ్డి గారు, ఆదిరెడ్డి ఆదన్న కానీ, వేదిక మీద ఉన్న మన రవి గారు కానీ, అందరూ వెంకటేశ్వర్లు కానీ, ప్రతి వాళ్ళు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే మా కొడుకు చిన్నవాడైనా కూడా మీ అందరు ఏది తెలిసి తెలియకపోయినా కూడా మీరు పెద్దవాళ్ళు చెప్పి మీరు నా కొడుకుని నడిపించవలసిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. మన ప్రకాశం జిల్లాలో ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు సీటు ఇచ్చినా కూడా వాళ్ళు గెలవకూడదు, వీళ్ళు గెలవకూడదు అనే ఆలోచనలు ఎవరికి వద్దు. మనం తప్పనిసరిగా పన్నెండు నియోజకవర్గాల్లో మనం గెలుచుకోవాలి. తప్పనిసరిగా మనం గెలిచి మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై తొమ్మిదిలో మనం ముఖ్యమంత్రిగా చేసుకుందాము. అదేవిధంగా ఏంటంటే పన్నెండుకు పన్నెండు గెలుచుకొని మనం జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇద్దామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ ఈరోజు మన జిల్లాలో నాయకులందరూ, కార్యకర్తలందరూ నా కొడుక్కి అండదండగా ఉన్నందుకు మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ నాకు ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా కొడుకు బర్త్డే సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
హలో,
ఈరోజు ఈరోజు ఈ సాయంకాల సమయంలో ఇంతమంది ప్రకాశం జిల్లా నలుమూల నుంచి వచ్చిన జగన్మోహన్ గారి అభిమానులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, బూచేపల్లి అభిమానుల సమక్షంలో ఈ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. అన్ని జన్మల కన్నా మానవ జన్మ చాలా శ్రేష్టమైంది. ముందుగా మనిషిగా పుట్టుకు పుట్టడం ఆ దేవుడు నాకు కల్పించిన అదృష్టంగా భావిస్తే, రెండవది బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి కడుపున పుట్టడం ఇంకొక అదృష్టంగా భావిస్తున్నాం. మొట్టమొదటి నుంచి కూడా మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒక క్రమశిక్షణగా, ఒక నిబద్ధతగా, నేను పుట్టినప్పుడు మా దగ్గర లక్షల కోట్ల రూపాయలు లేవు, కానీ మా నాన్నగారు సంపాదించి సంపాదించిన పది రూపాయలు పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఈ ప్రకాశం జిల్లాలో కూడా ఒక రాజకీయ నాయకుడు ఎలాగుండాలి, ఒక మంచి రాజకీయ నాయకుడు, ఒక ఆదర్శ నాయకుడిగా ఒక్క రూపాయి కూడా పేద ప్రజల దగ్గర తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉన్న మహానుభావుడు ఎవరు అంటే ఈ ప్రకాశం జిల్లాలో మా నాన్నగారి పేరు చెప్తా ఉంటే నిజంగా సంతోషంగా ఉంది. అటువంటి మహానుభావుడు కడుపున పుట్టడం, అమ్మ కడుపున పుట్టడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాము తెలియజేస్తున్నా. ఇన్ని సంవత్సరాలు, ఈ నలభై నాలుగు సంవత్సరాలు ఒక బూచేపల్లి కుటుంబం తరపున ఒక దర్శి నియోజకవర్గంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. కానీ నలభై ఐదో సంవత్సరం మా నాయకుడు, మనందరి నాయకుడు, ఈ రాష్ట్ర ఆశా ఆశాజ్యోతి అయిన వైఎస్ జగన్మోహన్ గారి దయ సపోర్ట్తో నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ పదవి బాధ్యతలు ఇచ్చిన తర్వాత మొట్టమొదటి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవటం, అది మీ అందరి సమక్షంలో చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఒకటి, జగన్మోహన్ గారు వాళ్ళ కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం, మా రాజకీయ భవిష్యత్తులో కానీ నేను పదవులు అనుభవించలేక ప్రతిసారి కూడా నేను ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, మొన్న ఎమ్మెల్యే అయినా వాళ్ళ కుటుంబం నుంచే ఇన్ని పదవులు సంపాదించుకున్నాము. ఇన్ని పదవులు సంపాదించుకున్నాం కాబట్టి ఈరోజు మీ అందరికీ సేవ చేసే భాగ్యం మాకుంది. ఆ మహానుభావుని రాజశేఖర దయ వల్ల జగన్మోహన్ గారి కుటుంబంతో పాటు ఈ జగన్మోహన్ గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునేదాకా, రెండు వేల ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రి చేసుకునే దాకా అలు పెరగకుండా మీ అందరి కోసం, ప్రజల కోసం, ప్రతి కార్యకర్త కోసం, నాయకులకు అండగా ఉండేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండాని రెపరెపలాడించే విధంగా జగన్మోహన్ గారికి అండగా ఉండి మళ్ళా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా మళ్ళా ఈ జిల్లాలో ఎనిమిది కాన్స్టిట్యున్సీలో ఎనిమిది కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు గెలిపించిన దా గెలిపించేదాకా ఎప్పుడు అలుపెరగకుండా పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సాయంకాల సమయంలో అందరూ సాయంకాల సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారంటారు. అదేవిధంగా ఫస్ట్ టైము రాముల వారి ఆశీస్సులతో శ్రీరామనవమి రోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుని నిజంగా సంతోషంగా ఉంది. ఆ రాముల వారి దయ వల్ల, ఆ దేవతల దయ వల్ల రెండు వేల ఇరవై తొమ్మిదిలో అందరూ ఎమ్మెల్యేలు గెలుచుకుందాము. అదేవిధంగా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెడదామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, జగన్ అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మనస్ఫూర్తిగా అభిమానులు అభిమానులు తెలుసుకుని సెలవు తీసుకుంటున్నాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కార్యకర్త అనేవాళ్ళు, నాయకులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కష్టపడతా ఉంటే అవే సీట్లు అవే పదవులు వస్తూ ఉంటాయి. పోయినసారి రెండు వేల పద్నాలుగులో నేను ఓడిపోయిన తర్వాత ఇంకా బూచేపల్లి కుటుంబంకి ఏం లేదులే, రాజకీయ భవిష్యత్తు అయిపోయింది అనుకున్నారు. కానీ మేము కష్టపడ్డాం, పార్టీ కోసం కష్టపడినప్పుడు జగన్మోహన్ గారు మళ్ళా మమ్మల్ని గుర్తించి ఎమ్మెల్యే వేయటం, మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళా ప్రకాశం జిల్లా మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్య ప్రెసిడెంట్ చేయటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు పార్టీని కన్నతల్లి లాంటి పార్టీని మర్చిపోకుండా ఎప్పుడు ఆ పార్టీకి సేవ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you. జై జగన్.
ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నారు. Wish happy birthday, wish happy birthday to you Shivayya, happy birthday to Shivayya.
Hello తమ్ముడు, జిల్లా నలుమూల నుండి జిల్లా పార్టీ అధ్యక్షులు వారిని కలిసి శుభాకాంక్షలు చెప్పడానికి జిల్లా నలుమూల నుండి వచ్చారు. ఎవరు కూడా నెట్టుకోవద్దు, నిదానంగా కొంచెం వెనకాలని మహా కొద్దిగా ముందు లాగు చెప్పు లాగు గారు శుభాకాంక్షలు తెలియపరిచారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రమణారెడ్డి గారు కూడా శుభాకాంక్షలు తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నారు. రమణ మధ్యలో పెద్ద అల్పాహారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. శివప్రసాద్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా అల్పాహారం
కొంచెం వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, కొంచెం స్లోగా స్లోగా ఎక్కాలి, ఎక్కువ స్లోగా ఎక్కాలి, స్లోగా ఎక్కాలి.
ఒకసారి మహా మహా అటు ఇన్ను అటు అవుట్, అటు అవుట్ ఇటు ఇన్ను,
కొంచెం అన్నా కొంచెం వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, స్టేజ్ మీద వెనక్కి జరగాలి. అన్న స్లోగా ఎక్కాలి, స్టేజ్ మీద స్లోగా ఎక్కాలి, స్టేజ్ మీద స్లోగా ఎక్కాలి, స్లోగా స్లోగా ఎక్కాలి స్టేజ్ మీద. అన్న స్టేజ్ మీద
ఇటు చూపి ఇటు చూపి ఇటు ఇద్దరు. జిల్లా లీగల్ సెల్ తరఫున శివన్నకు బర్త్డే శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నారు. జై శివన్న.
నెట్టుకోవద్దు.
రమేష్
అందరికీ టైం ఉంటుంది, కొద్దిగా వెనక్కి జరగాలి, అందరికీ టైం ఉంటుంది, కొద్దిగా వెనక్కి జరగాలి, స్టేజ్ మీద ఫ్రీగా ఉండాలి,
వాళ్ళు కొంచెంసేపు ఆగమా,
కొంచెం వెనక్కి జరిగితే మంచిది.
బ్లైండ్ ఎంప్లాయీస్ కొద్దిగా ఒక్క నిమిషం ఆగండి.
స్టేజ్ మీద కొంచెం వెనక్కి ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి,
సీను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మీరు ఎవరైనా అన్నా మిట్టనా మిట్టనా ఒక్క నిమిషం మిట్టనా ఒక్క నిమిషం ఆగండి. కలిసిన వాళ్ళు దయచేసి దిగండి.
అన్న వెనక్కి జరగాలి, ఫ్రీగా ఉండాలి జనాలు, ఫ్రీగా
తోకల సీను నాగులుప్పలపాడు మండలం, తోకల సీను నాగులుప్పలపాడు మండలం దిగు. బాయ్ సీఎం మేడే అమ్మాయి పక్క పక్క ఇద్దరు
కలిసిన వాళ్ళందరూ స్టేజ్ దిగాలి
ఒంగోలు కార్పొరేటర్లు, ఒంగోలు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, సీఎం గారు వాళ్ళ సతీమణి ఇద్దరు కలిసి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నారు.
అన్న, కలిసిన వాళ్ళందరూ స్టేజ్ దిగాలి, కొంచెం ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి స్టేజ్.
స్టేజీ మీద నెట్టుకోవద్దు సార్, కొద్దిగా వెనక్కి జరగాలి జనాలు, కొద్దిగా ఫ్రీగా ఉండండి జనాలు స్టేజీ మీద, కొద్దిగా వెనక్కి జరగాలి.
కిరణ్,
రెండు గంటల టైం రెండు గంటలు ఉంటుంది అన్న, ఏం ఇబ్బంది లేదు.
కొనకనమిట్ల మండలం మెట్టెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ, మండల నాయకత్వం మొత్తం మెట్టెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో బూచేపల్లి శివన్నకి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నారు.
ఫ్రీగా ఉండాలి, కొద్దిగా వెనక్కి జరగాలి, కొద్దిగా వెనక్కి జరగండి అన్న, వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, ఫ్రీగా ఉండాలి, కొంచెం ఫ్రీగా ఉండాలన్న స్టేజీ మీద
నుంచి ఓడిది నువ్వు, అరే ఓడిది నువ్వు
కొంచెం ఫ్రీగా ఉండాలి, కొంచెం
ఒకట్లే ఒకట్లే నుంచి అటు నుంచి కలిసి
ఫ్రీగా ఉండాలా. నెట్టుకోవద్దన్న, కొంచెం ఫ్రీగా, కొద్దిగా వెనక్కి వెనక్కి ఉండాలి, వెనక్కి ఉండాలి.
ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి వారు కూడా శుభాకాంక్షలు తెలియపరచు
అటు ఎంట్రీ లేదు,
శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. ఆయన దారి తప్పిన వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు.
నెట్టుకోవద్దు, నెట్టుకోవద్దు, టైం ఉంది, నెట్టుకోవద్దు, నెట్టుకోవద్దు, ఫ్రీగా రండి, ఫ్రీగా రండి
జేసీఎస్ అధ్యక్షులు, ప్రముఖ పారిశ్రామికవేత్త చిన్నపరెడ్డి మస్తాన్ రెడ్డి గారు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. మహా మహా
అన్న, కొంచెం ఫ్రీగా ఉండాలన్న స్టేజ్ మీద, కొంచెం వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, నెట్టుకోవద్దు, ఎవరు నెట్టుకోవద్దు, అందరికీ అవకాశం ఉంది, అందరికీ అవకాశం ఉంది.
అన్న పిచ్చెట్టి గారు, జడ్పీటీసీ గారు, అలాగే ఒలేటి వారిపాలెం జడ్పీటీసీ కందుకూరు నియోజకవర్గం నుండి
నెట్టుకోవద్దు అన్న, నెట్టుకోవద్దు,
శివన్నకి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు.
వెనక్కి జరగాలి.
వారిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు తుమ్మా రమణమ్మ గారి ఆధ్వర్యంలో జిల్లా మహిళా మణులు మొత్తం జిల్లా పార్టీ అధ్యక్షులు శివన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. జై శివన్న, జై శివన్న.
స్టేజీ మీద నెట్టుకోవద్దు, స్టేజీ మీద నెట్టుకోవద్దు. ముందుకు నడవండి.
అర్లారెడ్డి మాస్ గారు,
వెనక్కి నెట్టుకోవాలి, వెనక్కి నెట్టుకోవాలి,
కనిగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, నిన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి నారాయణ గారు అంటే శివన్ శివన్నికి శుభాకాంక్షలు తెలియపరిచారు. ఇప్పుడే నాకు నాకు
అన్న నెట్టుకోవద్దు, అన్న నెట్టుకోవద్దు, అందరికి అవకాశం ఉంది, అందరికి అవకాశం ఉంది, నెట్టుకోవద్దు, నెట్టుకోవద్దు అన్న, నెట్టుకోవద్దు, నెట్టుకోవద్దు, నెట్టుకోవద్దు
అయ్యా కొండల తిరుపతి రెడ్డి గారు గుర్తుపట్టకుండా గుండె చేసుకుని వచ్చినా బాగానే ఉన్నారు.
అన్న, నెట్టుకోవద్దు,
ఆ కొండల తిరుపతి రెడ్డి గారు గుర్తుపట్టకుండా గుండె చేసుకొని వచ్చినా బాగానే ఉన్నారు, శుభాకాంక్షలు చెప్పారు. Thanks అండి. బూచేపల్లి శివన్న అభిమానులు వేలాదిగా వచ్చి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నారు. దయచేసి అభిమానులందరూ నిదానంగా ప్రతి ఒక్కరిని ఆఖరి మనిషిని కూడా కలిసి వెళ్తారు. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు కూడా నెట్టుకోవద్దు. ఏఎంసీ మాజీ డైరెక్టర్ నరసింహరావు గారు.